నిన్నే ఎన్నిసార్లు శివ శివ ఎన్నిసార్లు అంటే పుణ్యం.
అన్న ఒక్కటి
అలా అంటే వినపడదు మన వాడికి. ఆస్థాన ఫోటోగ్రాఫర్ అంటే వెంటనే వస్తాడు.
ఎలా ప్రభు
నేను
ఏదండి ఇందాక అక్కడ తీసిందా? ఇవ్వండి. వెనకాల మీరు ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ. అయ్యా నిజంగా మీ కంఠము, మీరు చేసే పోరాటం, ప్రయత్నం, మేము ఆ వంతైనా చేస్తామో లేదో, మేము చేసే విధంగా మేము చేసుకుంటూ పోతున్నాం.
వచ్చారా?
కానీ బయటికి వచ్చి పోరాటం అనేది అంటే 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 మీరు గారి సుగుణాకర్ సుగుణ గారు, మన హిందూ లలిత్ కుమార్ గారు, అంటే ఆపద ఉందని తెలిసినా బయటికి వచ్చి చేసి ఒక 10 మందిని లేపే విధంగా ప్రయత్నం చేస్తుంటే దానికి నిజంగా శిరస్సు నుంచి పాదాభివందనం.
ఇంతే సార్, ఇదొక్కటే నేను చెప్పేది. ఎందుకో చెప్పనా, 2000 ఇయర్ నాకు గుర్తులేదు, ఒక టీవీలో డిబేట్కి వెళ్ళా నేను, ఎంవీఆర్ శాస్త్రి గారు. ఇది ఎప్పుడు 6-7 ఏళ్ల క్రితం. ఆయన అన్నారు, ఏమిటి స్వామీజీ ఎలా జరుగుతుంది అన్నారు. నేను అన్నాను, జనం బాగా లైట్లు కొడుతున్నారండి అన్నాను. వారు ఏమన్నారంటే, అదే తెలుసుగా నర్మగర్భంగా ఒక ఆవిడ అప్పుడే బట్టలిప్పి రోడ్డు మీద కూర్చున్న కొత్త కాలం అది, పేర్లు అనవసరం. ఓకే వచ్చో మీకు దన్నం, మీరు భలేవారు.
అర్థమైంది, అర్థమైంది. పేర్లు అనవసరం అన్నారు కదమ్మా ఆవిడ. అర్థమైంది, మాకు అర్థమైంది వెంటనే.
మళ్ళీ పిలిచారు.
అయ్యా
ఓహో
ఫోటో తీస్తారా?
సతీషా నేనా?
వేరే వాళ్ళు చెప్పేశారు, అయిపోయింది.
ఏంటి అమ్మా మిస్ అంటే ఏంటి ఇప్పటిదాకా లేరా మీరు? ఇక్కడే ఉన్నాంగా మేము గంటల కొద్దీ. అది నిజమే. నేను ఇవాళ ఇస్తే రేపు దాకా చెప్పే అంత ఉంది. బాగుంది ఇచ్చినందుకు. నాన్న కాళ్ళు ముట్టుకున్నా నాన్న. నాన్న అమ్మ బాగున్నా?
అప్పుడు మేము మీ అబ్బాయి పాటల సంగీతానికి
అరే నాన్న వెళ్దాం, మీరు తినండి, పొండి, మీరు తినండి, నాకు మంచినీళ్ళు ఇచ్చేసి. తినేది లేదా?
ఏ గురుజీ, నేను తింటా గురు.
ఆ సంసారం అక్కడ పెట్టావా?
శృంగేరి మఠం
ఏరా వాళ్ళకి అప్ప చెప్పావా?
చెప్పాను తినమన్నాను వీళ్ళు. గురుజీ నేను పోయేస్తా.
పో నాన్న, అది ఇచ్చేసే వాడికి ఇచ్చే.
తినమని.